అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకున్న వారికి ఏపీ ప్రభుత్వం బిగ్ షాక్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఇంకా ఎవరైతే బెట్టింగ్ యాప్స్ మన మొబైల్లో డౌన్లోడ్ చేసుకుంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక హెచ్చరిక అయితే జారీ చేస్తుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్న బెట్టింగ్ యాప్స్ వ్యవహారంపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. బెట్టింగ్ యాప్స్ను జనం డౌన్లోడ్ చేసుకోకుండా నిషేధించే పద్ధతి లేకపోవడంతో దానికి కౌంటర్ ప్లాన్ సిద్ధం చేస్తుంది. ఇందుకోసం IT శాఖ ప్రత్యేక సాఫ్ట్వేర్ను తయారు చేస్తుంది. దీంతో బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకునే వారి భరతం పట్టేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు కూడా చేస్తుంది. దీంతో బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటేనే భయపడే పరిస్థితి తీసుకురానుంది ఏపీ ప్రభుత్వం. ఇక రాష్ట్రంలో బెట్టింగ్ యాప్స్పై నిషేధం ఉన్నా చాలామంది ఇప్పటికీ డౌన్లోడ్ చేసుకుని బెట్టింగ్కు పాల్పడుతూనే ఉన్నారు. వీటికి అడ్డుకట్ట వేసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేని నిస్సహాయక స్థితిలో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో ఏదో విధంగా ఇలా బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకునే వారికి చెక్ పెట్టేందుకు కొత్త ప్లాన్ సిద్ధం చేస్తుంది. IT శాఖ సహాయంలో కొత్త సాఫ్ట్వేర్ను తయారు చేయించి బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోగానే సదరు ఫోను సమాచారం తమకు వచ్చేలా చేయబోతుంది. ఇక సైబర్ విభాగం ద్వారా లభించిన ఈ బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ మొబైల్ సమాచారం ఆధారంగా సదరు మొబైల్ ఫోన్ను బ్లాక్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. వీలైనంత త్వరగా ఈ సాఫ్ట్వేర్ను తయారు చేసి ప్రభుత్వానికి ఇవ్వమని IT శాఖను కోరినట్లు తెలుస్తుంది. దీంతో IT శాఖ ఈ సాఫ్ట్వేర్ తయారీ కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. ఇది పూర్తి కాగానే సదరు సాఫ్ట్వేర్ను హోంశాఖకు అందిస్తుంది. దీని సాయంతో బెట్టింగ్ యాప్స్ డౌన్లోడర్ల భరతం పట్టబోతున్నారు ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే బెట్టింగ్ యాప్ ప్రమోటర్లపై తెలంగాణ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఏపీ సర్కారు కూడా తదుపరి చర్యలపై దృష్టి సారిస్తుంది.